ఇప్పుడు లోకల్గా ఇష్యూస్ దగ్గరికి వస్తే మరి రెండు మూడు రోజుల క్రితం మనం చూసాం ఇక్కడ ఈవీఎం ఎమ్మెల్యే తండ్రి ఒక కార్మిక నాయకుడిని పేపర్ మిల్కి సంబంధించి ఏ ఏ స్థాయిలో బెదిరింపులు చేశారో మనం చూసాం మనం ఎక్కడ ఉన్నామో నన్ను అడుగుతా ఉన్నా ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నామా రాజమండ్రిని తాలిబాన్ తరహాలు పరిపాలన చేస్తూ ఉన్నారు ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఏం చేస్తూ ఉన్నారని అడుగుతున్నా ఈ బెదిరింపులు ఇది ఒక్కటే నేను ఈ బెదిరింపులకు సంబంధించి ఈ ఒక్క ఆడియో ఈయన ధైర్యవంతుడు కాబట్టి ప్రవీణ్ చౌదరి బయట పెట్టాడు ఇంకా బయట పెట్టలేని వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు వాళ్ళందరి దగ్గర కూడా నేను సేకరిస్తాను ఏమి అంత సామాన్యంగా అంత సామాన్యంగా ప్లే చే సామాన్యంగా వదిలే పరిస్థితులు ఎక్కడా కూడా లేదు ఏంటి ఈ బెదిరింపులు ఏంటి ఆయన మళ్ళీ ఇంకోటి అంటున్నాడు నీ ఇల్లు ఎక్కడ ఉందో నేను కనుక్కున్నాను నీ ఇల్లు ఎక్కడో కనుక్కు బాబు ఒకసారి పదహారు కోక్ కట్టాలి మాకు ఇండస్ట్రీని ఉంచాలన్నా మూసేయాలన్నా మార్వడీ గార్డ్ వైయస్ఆర్ ఉండి వైఎస్ఆర్ పార్టీలో పుచ్చి మాట కామెంట్ చేస్తాము నేను నిడిచిపెట్టానని అనుకోకు కామెంట్లకు పనిచిపెట్ ఉంటుంది ఎక్కడికైనా సరే సరే అది వస్తాయి సమాధానాలు రెడీ పెట్టుకోండి వెళ్తున్నావా ఐదేళ్ళు

కానీ మిమ్మల్ని అంత తేలిక లిస్ట్ అని అనుకోకండి ఆ రోజులు హెచ్చరింగ్ మా మీద ప్రెస్ మీట్లు పెట్టావు నువ్వు ఏమనుకుని పెట్టావు మీ తాగత ఏంటి నువ్వేంటి నీ తాగత అంటే అతను ఎమ్మెల్యే అందుకనే నీ ఇల్లు ఎక్కడ తాతగారు రెండు సార్లు ఎమ్మెల్యే చేశాడు అయింది అది తాహత మరి ఇంత దారుణంగా బెదిరింపులు చేస్తా ఉన్నాడు మళ్ళీ అది చెప్తున్నాడు అది ఫేక్ అని చెప్తున్నారు ఇప్పుడు మావాడు ప్రవీణ్ కూడా ఛాలెంజ్ చేశాడు అని ఏమండి సిద్ధమాని అప్పారాగారు ఆయన టెస్ట్ కి సిద్ధంగా ఉన్నాడు అంటే పోలీగ్రఫీ అంటే లైట్ డిటెక్టర్ మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నారు ఇప్పుడు మీరేదో తీసుకుని వచ్చి ఒక ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి ఏదో పెట్టారని చెప్తా ఉన్నారు ఇప్పుడు ఆయన గొంతేమో ప్రవీణ్ గొంతేమో కంచుకంటాం ఆ గొంతు ఎవరైనా ఈజీగా ఐడెంటిఫై చేసేస్తారు దాన్ని ఏదో ఒక మెమికరీ ఆర్టిస్ట్ తో చేయించారని చెప్తా ఉన్నారు ఇప్పుడు ఇది క్లియర్ కట్ గా ఒక ఫోన్ కి వచ్చింది ఆ ఫోన్ నంబర్ తో పాటు క్లియర్ గా రికార్డ్ అయ్యి ఉంది ఆ రికార్డ్ అయ్యింది ప్రజల ముందు పెడతా ఉన్నాం మరి ఇంత దారుణం ఇది ఇది దీనికి ఏం కొత్త ఏం కాదు గతంలో కూడా ఒక వాలంటీర్ అమ్మాయిని కూడా ఏ స్థాయిలో బెదిరించాడో మనం అందరం కూడా చూసాం మొన్నటికి లాస్ట్ టైం ఇక్కడ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర కూడా అక్కడ కూడా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడాడు అవి కూడా వీడియోలు తీస్తున్నాం ఇవన్నీ ప్రజల ముందర పెడతాం ప్రజలు నిర్ణయించండి ఇప్పుడు ఈ వీళ్ళని ఎంత గొప్పవాళ్ళని మనం ఎందుకు ఎన్నుకున్నావు నేను చేసిన తప్పు ఏంటని అడుగుతున్నా అడుగుతున్నాను నేను ఇవాళ ప్రజలకి మంచి చేసి ఇగో ఫలానా నేను ఇది చేశానని ప్రజల ముందు నేను పెట్టాను ఇప్పుడు నా మీద రకరకాల మాటలు చెప్తా ఉన్నారు నాకు ఒకటి అర్థం రాజమండ్రిలో నాకు తెలిసి ఒక ఏడెనిమిది వేల మంది వ్యాపారస్తులు ఉంటారని నేను అనుకుంటున్నా లేకపోతే పదివేల మంది ఉంటారని అనుకుంటున్నాను పదివేల మంది వ్యాపారస్తుల్లో ఏ ఒక్క వ్యాపారస్తుండైనా నేను ఇబ్బంది పెట్టిన సందర్భం ఒక్కటైనా ఉందా ఇంకా వ్యాపారస్తులకు మంచి చేశాను ఎక్కడ కావాల్సి అక్కడ రోడ్లు వేసాము ఎక్కడ రాజమండ్రిని ఒక అందమైన నగరం కింద తీర్చిదిద్దాను మీరు ప్రతి వ్యాపారస్తుడిని కారులో ఈ చిట్ ఫండ్ లో అప్లికేషన్లు పట్టుకుని తిరుగుతున్నారంట ఓ పదిహేను ఇరవై అప్లికేషన్లు నలభై శాతం పెరిగిందంట ఎందుకు పెరుగుతుందండి అంటే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే ఆ హెరిటేజ్ కంపెనీ ఒక ఐదు వందల కోట్లు ఎంతో పెరిగిపోయింది కదా ఆ తరహాలో మీది పెరిగిపోయిందా అంతే కదా అంటే నువ్వు ప్రతి చోటకి వెళ్ళి మీరు ఏం చేస్తా ఉన్నారు అవి బెదిరించి చెట్లు వేయించుకుంటున్నారు అందుకు చేసే కార్యక్రమం ఏంటండి ఇప్పుడు నేను ఒక్క నేను ఒకటే అంశం చెప్తున్నా ఏ వ్యాపార వర్గాన్ని అయినా ఇబ్బంది పెట్టిన సందర్భం ఉందా లేకపోతే రాజమండ్రిలో బిగ్ షాట్ చాలా మంది ఉన్నారు ప్రతి చోట కూడా అందరికి ఆస్తులు విలువలు పెంచే విధంగా నేను రోడ్లు చేయించాను పెద్ద పెద్ద రోడ్లు చేయించాను అందంగా బ్యూటిఫికేషన్ చేయించాను రాజమండ్రిలో ఆస్తులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా అప్రిసియేషన్ పెరిగింది మరి గతంలో ఇన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఎవరు చేశారని అడుగుతున్నారు ఇప్పుడు ఇదే వీళ్ళు చెప్తున్నారు కదా ఆ ఏదో ఆదిరెడ్డి కుటుంబం అని వీళ్ళు చెప్పుకుంటున్నారు కదా మీరు నాలుగు పర్యాయాలు చేస్తున్నారు రాజమండ్రిలో ఒక ఎమ్మెల్సీగా ఒక ఎమ్మెల్యేగా లేకపోతే ఒక మేయర్గా ఇప్పుడు అంటే కొత్తగా వచ్చాడు అనుకోండి కొన్ని మూడు పర్యాయాలు చేశారు నేను ఒక పర్యాయం చేశాను మీరు ఎంత డెవలప్మెంట్ చేశారు నేను ఎంత డెవలప్మెంట్ చేశారు చర్చకు సిద్ధమా అని అడుగుతున్నాను డైరెక్ట్గా సూటిగా సవాలు విసురుతా ఉన్నా ఇదే ఎమ్మెల్యే వస్తారా లేకపోతే మీ ఎక్స్ ఎమ్మెల్సీ వస్తారా ఎవరు వస్తారు రండి మీరేం డెవలప్మెంట్ చేశారు నేనేం డెవలప్మెంట్ చేశాను ప్రజలు కంటికే కనబడతా ఉంది మరి ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఒక రౌడీజంని రాజమండ్రిలో ఒక కల్చర్ కింద తీసుకుని వచ్చారు ఒక కార్మిక నాయకుడిని ఏ రకంగా బెదిరింపులు చేస్తున్నారు అప్పుడు కూడా పేపర్ మిల్ యొక్క అగ్రిమెంట్ గురించి కూడా చెప్తాను ఒక అంశం గతంలో తొమ్మిది వేల రూపాయలు అగ్రిమెంట్ చేశారు ప్రవీణ్ చెప్తా ఉన్నాడు దానికి ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి దాని తర్వాత కోర్టుకి వెళ్ళారు కోర్టులో ఎలక్షన్ అవ్వలేదనే దీంతో అగ్రిమెంట్ ఎన్హాన్స్మెంట్ చేయలేదు దాని తర్వాత కోర్టు విత్డ్రా చేయించిన తర్వాత మేము వచ్చిన తర్వాత అప్పుడు ఇంటర్నేషనల్ పేపర్ మిల్ గతంలో ఉండదు ఇప్పుడేమో కొత్తగా బంగూర్స్ వచ్చారు మీరు గతంలో అతను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తొమ్మిది వేలు చేస్తాడు మేము అంత డబ్బులు మేము చేయలేము నేనే డైరెక్ట్గా మాట్లాడాను ఆయన చైర్మన్తో ఎస్కే బంగూర్ గారితో మాట్లాడినప్పుడు మేము అంత చేయలేము ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మాక్సిమం చేయగలుగుతాము అంతకు మించి చేయలేము అన్న తర్వాత సరే ఒక సిక్స్ థౌజండ్ వరకు లాగొచ్చు అని చెప్పి నేను దాని తర్వాత కార్మికులు యూనియన్ వాళ్ళతో మాట్లాడితే ఇదే సేమ్ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వచ్చి మేము పదివేలు రూపాయలు చేస్తాం మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే అని చెప్పి ఒక మోసపూరితమైన హామీ ఇచ్చి ఆ రోజు పబ్బం గడుపుకున్నారు ఆ పేపర్ మిల్ కి సంబంధించి కార్మికులు కూడా బహుశా ఈయన పదివేలు చేస్తాడేమో అన్న ఉద్దేశంతో అక్కడ వీళ్ళు బెనిఫిట్ పొందారు ఆ ఓట్లన్నీ కూడా వేయించుకుని ఉండి ఉండొచ్చు ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు ఏ తరహాలో అయితే స్టేట్ వైడ్ అంతా ఇచ్చారో ఇక్కడ కూడా అదే తరహాలు మరి ఆ కార్మికుల లోకం అంతా కూడా సుమారుగా ఒక ఐదు ఆరు వేల మంది ఉంటు ఉండి ఉండొచ్చు వాళ్ళ కుటుంబాలు ఇవన్నీ కలిపితే ఒక పెద్ద సంస్థే మరి ఈ రకంగా మోసం చేశారు ఇప్పుడు నేను అదే అడుగుతున్నా ఇదే పదివేల రూపాయలు మీరు అగ్రిమెంట్ చేయండి అగ్రిమెంట్ చేస్తే మేము కూడా స్వాగతిస్తాం మరి ఈ రకమైన కార్యక్రమాలు చేశారు నిజంగా ఇంకా ఎవరో చోట మోటా వాళ్ళు కూడా ఏదో నోటుకు వచ్చింది వాగుతూ ఉన్నారు నేను ఒకటే అంశం చెప్తున్నాను ఇప్పుడు నేను ఎంపీ కింద ఉన్నప్పుడు నేను ఏ ఏ తరహాలో రోడ్లు వేయించా ఏ తరహాలో బ్యూటిఫికేషన్ చేయించా నేనేదో డబ్బులు తినేసానో లేక ఇంకోటి ఇంకోటి చెప్తున్నారు నేను డైరెక్ట్గా ఎఫ్డవిట్ మీ దగ్గర పెడతాను నా కుటుంబం తాలూకా ఎఫ్డవిట్లు కూడా పెడతాం నేను ఎంపీ కాకముందు మాకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఎంపీ అయిన తర్వాత మేము ఎన్ని ఆస్తులు అమ్ముకున్నాం కనీసం ఒక్క ఆస్తి అయినా కొన్నామా అని నేను డైరెక్ట్గా అడుగుతున్నా డైరెక్ట్గా నేను మీ ముందర మీడియా ముందు చెప్తా ఉన్నా ఒక్క ఆస్తి అయినా నేను కొన్నా ఆనాల రోడ్ లో సుమారుగా వంద కోట్ల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంది ఇవాళ రోజుని చూస్తే అది గతంలో మేము అమ్ముకున్నామే దానికి సంబంధించి నేను ఏమైనా సంపాదించానా నాది కానీ లేకపోతే మా వైఫ్ పేరు మీద కానీ లేకపోతే మా తల్లిదండ్రుల పేరు మీద కానీ లేకపోతే మా అన్నదమ్ముల పేరు మీద కానీ లేకపోతే ఇంకెవ్వరి పేరు మీద అయినా మా బంధువర్గంలో ఒక్క ఆస్తి అయినా మేము కొన్నామా లేదే ఈ రకమైన అభాండాలు ఏ స్థాయిలో వేస్తూ ఉన్నారో అని అడుగుతున్నా ఇంకా నేను చెప్పాలంటే నేను లిస్ట్ చెప్తా మేము ఏమేమి ఆస్తులు అమ్మేము ఇవన్నీ కూడా మీకు లిస్టులు చెప్తాను ఆడలింకటపర రోడ్లో సుమారుగా ఒక పదివేలు గజాలు అక్కడ స్థలం అమ్మాము ఇదే పైన మోరంపూడి నుంచి పైకి వెళ్తే జాస్తిపుల్లమ్మ కాలేజ్ ఎదురుగుండ లోపలికి సుమారుగా మా కుటుంబం అది సుమారుగా మూడు ఎకరాలు చిల్లరు అక్కడ ఆస్తి మేము అదే లో సుమారుగా ఒక మూడు వేలు గజాలు ఉంటుంది అక్కడ ఆస్తి మేము ఇక్కడ డి మార్ట్ దగ్గర డిమార్ట్ బ్యాక్ సైడ్ అక్కడ ఒక మూడు వేలు గజాలు ఉంటాం ఆస్టం మేము ఇవాళ మేము ఆస్తులు అమ్ముకున్నాం దానికి తాలూకా మేమన్నా సంపాదించామా ఇవాళ మేము ప్రజా సేవలో వెళ్తా ఉన్నాం సరే ఇవాళ కాకపోతే రేపైనా ఏదైనా వ్యాపారం చేసి సంపాదించుకోవచ్చు అంతేగాని వ్యాపారాన్ని రాజకీయం చేసే దుర్మార్గపు ఆలోచన మాకు లేదు మీ తరహాలో మీరు వ్యాపారమే రాజకీయం చేస్తూ ఉన్నారు ఇప్పుడు నీకు చిట్ ఫండ్ ఎలా పెరిగింది ఎందుకు పెరుగుతుంది నీకు నువ్వు చాలా గొప్పడు అని పెరిగిందా నీకు చిట్ ఫండ్ నువ్వు ఇంకొక మాట కూడా చెప్పావు మా నాన్నగారు గతంలో నీకు చిట్ ఫండ్ లేసారని చెప్తా ఉన్నావు దేనికి చిట్ ఫండ్ లేతారాయా ఏ చూపించు మా నాన్నగారి పేరు మీద కానీ ఎక్కడ మా కంపెనీల పేరు మీద కానీ మీ జగదీశ్వరి దాంట్లోనో లేకపోతే ఇంకో దాంట్లోనో ఎక్కడైనా మేము చిట్ ఫండ్ లేసి చూపి మా మీద నమ్మకంతో మా మేమే చాలా గనులు గొప్పవాళ్ళం నువ్వు ఇదే చెప్తా ఉన్నావు నువ్వు మీ రాజకీయ భిక్ష పెట్టిన బుచయ్య చౌదరి గారిని ఏ రకంగా తోలనాడేవనేది నేను చెప్తా ఉన్నా ఆయన ఏం చేస్తాడు ఆడేం చేస్తాడు ఇది డైరెక్ట్గా ఇందులో లేని పడుతుంది మళ్ళీ దాన్ని ఏదో ఎడిట్ చేసావు మార్పు అసలు ఎడిట్ మార్పు చేయాల్సిన అవసరం ఉంది డైరెక్ట్ డైరెక్ట్గా నీకు ఆ ఒరిజినల్ వాయిస్ రికార్డ్ ఇస్తాను అదిలో చూసుకోండి ఎడిట్ మార్పు చేయాల్సిన అవసరం ఏంటి డైరెక్ట్ గా రాజకీయ భిక్ష పెట్టిన గురువు అయిన బుచ్చే చౌదరి గారు గతంలో నీ గురువు నువ్వేమో ఏ తరహాలో మాట్లాడు ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో నువ్వు మీరు ఏదైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కింద కంటెస్ట్ చేసిన అప్పుడు బుచ్చయ్య చౌదరి గారు చేసి ఉంటాడు రెండు వేల తొమ్మిదిలో ఆయనకు వెన్నుపోటు పొడిసామని చెప్పి మొత్తం రికార్డెడ్ ఎవిడెన్స్తో అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర వాళ్ళ హైకమాండ్ దగ్గర పడితే ఏం చేశారండి ఇన్ని పార్టీ నుంచి ఎక్స్పెల్ చేశారు ఇదే ఆదిరేడ్ అప్పారావు అనే వ్యక్తిని పార్టీ నుంచి ఎక్స్పెల్ చేశారు ఎక్స్పెల్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి అతి వినయము దూరత లక్ష్యమని ఉత్తిని అతి వినయం చూపించి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ఏకైక ఎమ్మెల్సీ మొట్టమొదటి ఎమ్మెల్సీ వస్తే ఆ ఎమ్మెల్సీ మరి ఇచ్చారు ఈయనకి ఇచ్చిన తర్వాత ఈయన ఏం చేసాడండి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు తిరగకుండానే వెంటనే గోడ దూకేసి చంద్రబాబు నాయుడు గారి పార్టీలో జాయిన్ అయిపోయాడు అది కదా మీకు రాజకీయ పునాది అదే మిమ్మల్ని పార్టీలో ఎక్స్పెల్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు జాయిన్ అవ్వకి జాయిన్ చేసుకోకుండా ఉండి ఉంటే అప్పుడు మీ పరిస్థితి ఏముండేది ఎవరు చరిత్ర ఎవరు మర్చిపోరండి ప్రతిదీ గుర్తుపెట్టుకుంటారు ఇది చరిత్ర మీ తాలూకా విశ్వసనీయత ఏంటనేది ఇక్కడ కనబడతా ఉంది తెలుగుదేశం పార్టీలో ఎక్స్పెల్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు జాయిన్ అయితే పాపం పెళ్లి సుభాష్ చంద్రబోస్ గారు చాలా మంచోడు అని చెప్పి ఆయన సర్టిఫికెట్ ఇస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు నాకొద్దు ఎమ్మెల్సీ నాకొద్దు బోస్ గారు అప్పుడు చెప్పింది ఈయనకి ఇవ్వండి అని చెప్తే ఇచ్చారు ఈయనకి ఇచ్చిన తర్వాత ఈయన ఏం చేశాడండి వెంటనే గోడ దూకేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు సో ఎమ్మెల్సీ కాబట్టి నాయుడు గారు కూతురు కాబట్టి ఆ రోజు టికెట్ ఇచ్చారు మీకు అది మీ రాజకీయ పునాది అంటే ఎలా వచ్చింది పొనాది వెన్నుపోటు పొడిసి సేమ్ మీ చంద్రబాబు నాయుడు గారి టైపే అందు గురించి ఇద్దరికి కుదిరింది అక్కడ అలా మీరు వచ్చారు మరి రాజమండ్రి ప్రజలు మరి ఏ స్థాయిలో మరి వీళ్ళని ఎందుకు గెలిపిస్తున్నారు అనేది ఓ ప్రశ్నార్థకం నాకు తెలిసి బహుశా ఆ ఈవీఎం పెట్టులో పెట్టేసి ఉంటారు నలభై యాభై వేలు ఓట్లు అందుకు మంచి చేసేది ఏముంటుంది ఇప్పుడు మీ అదే ఇప్పుడు ఈయన ఈయన అడుగుతున్నాడు ప్రవీణ్ ఏమన్నాడు నీ నీ స్థాయి ఏంటి అని అన్నాడు ఈయన ఎమ్మెల్యే గారు మనవడు గతంలో ఆయన స్థాయి ఏంటి పెనుగొండ నుంచి సైకిల్ తొక్కుని వచ్చాడు అది ఆయన స్థాయి ఇప్పుడు మా నాన్నగారు ఈయప్ కోర్మారావు గారు వాళ్ళు వ్యాపారాలు చేసుకునేవారు రాజకీయాల్లో వాళ్ళు సొంత డబ్బు ఖర్చు పెట్టేవారు మరి ఈయనకి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే డబ్బులు రాజకీయాన్ని వ్యాపారం చేసుకున్నాడు బుచ్చ చౌదరి గారు వెనకాల తిరుగుతూ అక్కడ ఆయన సివిల్ సప్లైస్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు చెట్లు కట్టించుకొని ప్రతి ఒక్క రైస్ మిల్తోని వీళ్ళతో చేయించుకున్నాడు చేయించుకుని అలాగా అంచెలంచెలుగా చెట్లు వ్యాపారంతోను ఈ రకరకాల వ్యాపారాలతో పైకి వచ్చాడు అది ఎవరు కూడా ప్రజలు ఎవరు మర్చిపోరండి ఇప్పుడు నేను ఒకటే చెప్పా ఒకసారి ఆర్కి నేను ఒకటే చెప్పా ఏ అంశం చెప్పానండి ఈయన రాజకీయ భిక్ష పెట్టింది ఫస్ట్ రాజకీయ గురువుగా బుచ్చే చౌదరి గారు మరి ఆ రోజు ఆయన కాదని మేయర్ టికెట్ ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి దాని తర్వాత ఆయనకే మోసం చేశాడని తెలుగుదేశం పార్టీ నమ్మి వాళ్ళు పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకుని నేను ఎక్స్పెల్ చేశాడు పార్టీ నుంచి ఎక్స్పెల్ చేస్తే ఏం చేసింది ఏంటి కార్యక్రమం వైసీపీలో జాయిన్ అయ్యి అతి వినియం చూపించి ఎమ్మెల్సీ తీసుకున్నాడు వెంటనే ఏం చేశాడు ఇక్కడ మాకు వెన్నుబోటు పొడిసి వెళ్ళి అక్కడికి దూరాడు అదే కదా రాజకీయ ప్రస్థానం కాదు అది ఇప్పుడు అర్ధరహితమైన కామెంట్స్ కి నేను సమాధానం చెప్పలేదు ఇప్పుడు తినేశాడు అని చెప్పేసి నేను ఎవరైనా చెప్పినా ఆయన అని సరే ఇంకా అవన్నీ గాలి వార్తలకి నేను సమాధానం చెప్పలేను